హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ కనకాంబరం చెట్టు అనేది చూపిస్తున్నాను కదా. ఇక్కడ నేను చూపించేది కనకాంబరం చెట్టు విత్తనాలండి. ఇక్కడ నేను పట్టి తుంచేస్తున్నాను కదా. ఇలా తుంచి వేయడం వల్ల కొత్త విత్తనాలు అంటే కొత్త మొక్కలు తయారవడానికి ఉపయోగపడుతుంది. ఇవి ఎండిపోయిన తర్వాత ఖచ్చితంగా తుంచి వేసేయాలండి, లేకపోతే పువ్వులు రావడానికి కూడా ఇబ్బందిగా మారిపోతుంది. ఎందుకంటే ఇవి ఉన్న చోట మళ్ళీ కొత్తగా పువ్వులు అనేవి పుయ్యవు. దీన్ని తుంచేయడము చాలా చాలా మంచిదండి. ఇలా తుంచి మొక్క కిందే నేనైతే వేసేస్తున్నాను. కనకాంబరం చెట్టుకి చాలా పువ్వులు పుయ్యాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టూ డేస్కి వన్స్ వాటర్ అనేది చెట్టుకి మనమైతే ఇవ్వాలండి. వాటరు ఖచ్చితంగా టూ డేస్కి, డైలీ కాదండి, టూ డేస్కి త్రీ డేస్కి అయితే సరిపోతుంది. ఆవు పేడ, ఎరువు ఇలాంటివి వాడాలండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మొత్తం విత్తనాల్ని నేను తుంచి కిందే వేసేసానండి. కింద వేయడం వల్ల మళ్ళీ అవి పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. అంతేనండి ఈరోజు వీడియో. బాయ్.